పదవ తరగతి పరీక్షలలో ప్రతిభ కనపరిచిన ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు కోటప్పకొండ అన్నదాన సత్రం కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. వినుకొండలోని మెడికల్ అసోసియేషన్ భవనంలో ఈ కార్యక్రమం జరిగింది. వినుకొండ బాలికల ప్రభుత్వ పాఠశాలలో చదివి జిల్లా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న విప్పర్ల చాతుర్యకి పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు సత్కారాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రభుత్వ పాఠశాలలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు సన్మాన కార్యక్రమం నిర్వహించినట్లు కోటప్పకొండ అన్నదాన సత్రం కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
మా శిష్యుడు మరి ఆయన పక్కన వాళ్ళ నాన్నగారి పక్కన ఫోటో దిగుతున్నాను.
ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమావిధాత.
Group one service connection అయితే నాకు అయితే ఆశ్చర్యం.